Welcome to Vision5TV. Krishna Vamsi Mahesh Babu కాంబోలో వచ్చిన మురారి మూవీని ఆగస్ట్ 9 అంటే మహేష్ బాబు బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ చేస్తుండగా ప్లాన్ చేస్తున్నారంట. ఈ మేరకు మురారి సాంగ్స్ క్లిప్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా అతిథి, దూకుడు, మురారి ఇలా చాలా సినిమాలను రీ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. ఇందులోంచి చివరిగా మురారి రిలీజ్ చేయాలని ఫిక్స్ అయినట్టుగా కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలో మురారి దర్శకుడు కృష్ణవంశీ రంగంలోకి దిగాడు. మహేష్ బాబు అభిమానులు అడిగే ప్రశ్నలకు సమాధానమిస్తూ వచ్చాడు. అందులో భాగంగా ఓ నెటిజన్ రామ్ చరణ్ మూవీ గురించి అడిగాడు. రామ్ చరణ్కు ఓ సినిమా బాకీ ఉన్నారు, మంచి మెమొరబుల్ సినిమా ఇవ్వాలని అన్నారు, గుర్తుందా అని ఓ నెటిజన్ గుర్తు చేశాడు. దానికి కృష్ణవంశీ చక్కని సమాధానం ఇచ్చాడు. నాకు గుర్తుంది సార్, నేను ఆల్రెడీ రెడీగానే ఉన్నాను, సూపర్ ఐడియా ఉంది, స్క్రిప్ట్ కూడా రెడీగానే ఉంది, రామ్ చరణ్ గారు టైం ఇవ్వడమే ఆలస్యం అన్నట్టుగా కృష్ణవంశీ రియాక్ట్ అయ్యాడు. మరి చరణ్ ఉన్న బిజీలో చేస్తున్న పాన్ ఇండియా ప్రాజెక్టుల మధ్యలో కృష్ణవంశీకి టైం ఇస్తాడో లేదో పక్కన పెడితే అభిమానులు మాత్రం రకరకాలుగా స్పందిస్తున్నారు. వద్దు సార్ అంటూ కొందరు దండం పెట్టేస్తున్నారు. సినిమా పోయినా పర్లేదన్న మరోసారి కృష్ణవంశీకి ఛాన్స్ ఇవ్వు అంటూ ఇంకొందరు అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇలా కృష్ణవంశీ అయితే తన ఫాలోవర్స్తో ముచ్చట్లు బాగానే పెడుతున్నాడు. ఈ క్రమంలోనే ఓ నెటిజన్ ఆయన వయసు గురించి గుర్తు చేశారు. ఇంకొన్ని రోజుల్లో 62 పడతాయి కదా, ఏమైనా బాధగా ఉందా అని అన్నాడు. దానికి కృష్ణవంశీ అదిరిపోయేలా రిప్లై ఇచ్చాడు. నేను ఏజ్ గురించి ఎప్పుడూ బాధపడను, నేను నెక్స్ట్ చేసేది యూత్ఫుల్ ప్రాజెక్ట్, మీరు నాతో పోటీ పడలేరు, నేను చేసేవని చెప్తే హార్ట్ అటాక్ వస్తుందంటూ పంచివేశాడు. ఇక రామ్ చరణ్తో తీసిన గోవింద అందరివాడేలే సినిమా కమర్షియల్గా అంత సక్సెస్ కాలేదు, కానీ మ్యూజికల్ హిట్ అనిపించింది. ఆ మూవీ పాటలు ఇప్పటికీ ట్రెండ్ అవుతూనే ఉంటాయి. రామ్ చరణ్కు విజయాన్ని అయితే ఇవ్వలేదు, కానీ కొత్త మేకోవర్లో చూపించేందుకు కృష్ణవంశీ ప్రయత్నం చేశాడు.